గైస్, నవగ్రహాల గురించి తెలుసుకునేటప్పుడు ఇప్పుడు మనం ఆ, శుక్రుని గురించి తెలుసుకుందాం. శుక్రగ్రహం ప్రతి ఒక్కరి జీ ఆ, జీవితంలో లవ్ని, లగ్జరీని, కంఫర్ట్ జోన్తో పాటు బ్యూటీని ఎన్హాన్స్ చేసే గ్రహం. ఇలాంటి గ్రహం జాతకంలో ఉచ్చ స్థితిలో ఉంటే కనుక వాళ్ళ యొక్క మ్యారిటల్ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది అండ్ వాళ్ళ లవ్ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. దాంతోపాటు వాళ్ళు చూడడానికి చాలా చార్మింగ్గా, చాలా అట్రాక్టివ్గా ఉంటారు. సో ఎవరి యొక్క జాతకంలో అయితే వీనస్కి సంబంధించిన వీక్నెస్ ఉంటుందో వాళ్ళలో ఏంటంటే హెల్త్ ఇష్యూస్ కానీ, లేకుంటే స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, లేకుంటే డయాబెటిక్ సంబంధించిన. సో గైస్, ఎవరి జాతకంలో అయితే వీనస్ బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ని చూపిస్తున్నారో వాళ్ళ లైఫ్లో ఏంటంటే ఆర్థికంగా చాలా సమస్యలు మ్, వస్తుంటాయి. అండ్ లవ్ లైఫ్లో కానీ మ్యారేజ్ లైఫ్లో కానీ బ్రేకప్స్ రావడం అనేది వీనస్ వీక్గా ఉండడం వల్ల జరుగుతుంది. అండ్ చూడడానికి అట్రాక్ట్గా లేకపోవడం కూడా వీనస్ యొక్క బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్కి దారితీస్తుంది. సో మీరు యొక్క వీనస్ని స్ట్రాంగ్ చేయాలనుకుంటే ఆ, శుక్రవారాలు ఫాస్టింగ్ ఉండడం స్టార్ట్.